అయితే ఆ విష్ణుమూర్తికి మేనల్లుడైనటువంటి ఆ గణేశుడు మొట్టమొదటిగా ఆ పూజలు అందుకోవడానికి అర్హతని సంపాదించాడండి. అందువల్ల ఆ మేనల్లుడైనటువంటి ఆ గణనాయకుడైనటువంటి విఘ్నాధిపతి అయినటువంటి ఆ వినాయకుడిని తలుచుకుంటూ ఏకదంత Hello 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 sound లేదా? Hello
hello hello
అదే హలో
హలో హలో.
ఏకదంతము ఎలుక వాహన
వేగముగా ఇటు రావయ్యా, ఏకదంతము ఎలుక వాహన వేగముగా ఇటు రావయ్యా, శ్రితజన పోషక శ్రీ గణనాయక సిరులొలికించగరావయ్యా. ఏకదంతము ఎలుక వాహన వేగముగా ఇటు రావయ్యా, శ్రితజన పోషక శ్రీ గణనాయక సిరులొలికించగరావయ్యా. గజముఖ వదన గణపతి దేవ గల్లు గల్లు మణి రావయ్యా, గజముఖ వదన గణపతి దేవ గల్లు గల్లు మణి రావయ్యా, శ్రితజన పోషక శ్రీ గణనాయక సిరులొలికించగరావయ్యా. ఏకదంతము ఎలుక వాహన వేగముగా ఇటు రావయ్యా, శ్రితజన పోషక శ్రీ గణనాయక సిరులొలికించగరావయ్యా. మొదటి పూజలు నీకయ్యా మా మ్రొక్కులు తీర్చగరావయ్యా, మొదటి పూజలు నీకయ్యా, మా మ్రొక్కులు తీర్చగరావయ్యా. శ్రితజన పోషక శ్రీ గణనాయక తిరులొలికించగరావయ్యా. శ్రితజన పోషక శ్రీ గణనాయక తిరులొలికించగరావయ్యా. ఏకదంతము ఎలుక వాహన వేగముగా ఇటు రావయ్యా. శ్రితజన పోషక శ్రీ గణనాయక తిరులొలికించగరావయ్యా. కుడుములు ఉండ్రాళ్ళు నైవేద్యములు ఆరగించగా రావయ్యా. కుడుములు ఉండ్రాళ్ళు నైవేద్యములు ఆరగించగా రావయ్యా. శ్రితజన పోషక శ్రీ గణనాయక తిరులొలికించగరావయ్యా. శ్రితజన పోషక శ్రీ గణనాయక తిరులొలికించగరావయ్యా. ఏకదంతము ఎలుక వాహన వేగముగా ఇటు రావయ్యా. శ్రితజన పోషక శ్రీ గణనాయక తిరులొలికించగరావయ్యా. సిరులొలికించగరావయ్యా, సిరులొలికించగరావయ్యా. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.